ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి, ఎందుకు మన అభ్యర్థులకు ఓటేయాలి అనేది మన కార్యకర్తలందరూ జనబాహుల్యంలోకి, ప్రజాబాహుల్యంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఢిల్లీలో ఏజెండా ఎగరేసినాం, కాషాయ జెండా ఎగరేసినామా? మరి Karimnagar గల్లీలో కూడా కాషాయ జెండా ఎగరేయాలి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనమందరం ఒక తాటి మీదకి రావాల్సిన అవసరం ఉన్నది. మన భవిష్యత్తు మొత్తం ఈ ఎమ్మెల్సీ ఎన్నికల చుట్టే నిర్మితమైందనే విషయాన్ని మీరు గుర్తించాలి. ఈ మూడు సీట్లు ఏవైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీ Karimnagar మరియు నల్గొండ టీచర్ ఎమ్మెల్సీ మూడు కూడా మనం గెలవాలి. మీరందరూ తప్పకుండా కృషి చేస్తారనే నమ్మకం నాకున్నది. ఎందుకంటే కాంగ్రెస్ అభ్యర్థికి మీరు ఓటేస్తే శాసన మండలిలో ఇంకొక ఎమ్మెల్సీ తోడైతాడు, వంది మాగదులకు ఇంకొక వంది మాగదుడు తోడైతాడు, అడుగులకు మడుగులోతే వ్యక్తి తయారైతాడు తప్పించి శాసన మండలికి గాని ప్రజాస్వామ్యానికి గాని ఎటువంటి అక్కరకు రాడు. అదే ప్రశ్నించే గొంతుకైన మన అంజిరెడ్డి గారు, మన Malka Komaraiah గారు గిట్ట గెలిస్తే తప్పకుండా నిరుద్యోగుల సమస్యలు కానివ్వండి, ఇటు ఉద్యోగుల సమస్యలు కానివ్వండి, లేవనెత్తడానికి బ్రహ్మాండమైన అవకాశం ఉంటది. ఇవాళ ప్రజాస్వామ్యం పరిడవిల్లాలంటే ప్రశ్నించే గొంతుకలే అవసరం, కానీ అడుగులకు మడుగులొత్తే నాయకులు మనకు అవసరం లేదనే విషయాన్ని మీరు గుర్తించాలి. తప్పకుండా ఇవాళ నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ పేరిట వాళ్ళని మోసం చేస్తున్నారు, కాలయాపన చేస్తున్నారు. గ్రూప్ 1 విషయంలో మన Bandi Sanjay కుమార్ గారు రోడ్డు మీద పెద్ద ఎత్తున హైదరాబాద్ ధర్నా చేస్తే కనీసం వారికి ఈ ప్రభుత్వం అండగా నిలవలే. దారుణంగా తెల్లారితే ఎగ్జామ్ అని చెప్పి వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టి జైల్లో పాలు చేశారు. అదే ఇవాళ ఆలోచన చేయండి. ఇవాళ గ్రూప్ 1 ఇంకా రిజల్ట్ రాలే, ఎన్నో రోజులైంది, ఇప్పుడు 3 నెలలు అయిపోయింది. కానీ నిరుద్యోగుల సమస్యలు అట్లే ఉన్నాయి, నిరుద్యోగ భృతి అట్లే ఉన్నది, ఉద్యోగుల పరిస్థితి చాలా తీసికట్టుగా తయారైంది. ఉద్యోగస్తులకు రిటైర్ అయిన తర్వాత సంవత్సరం అయినా కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. కనీసం వాళ్లకు చికిత్స చేయించుకుందామన్నా, హాస్పిటల్ పోదామన్నా కనీసం వాళ్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వలేని పరిస్థితిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. పూర్తిగా దివాలా తీసింది. ఆర్థిక క్రమశిక్షణ అని చెప్తాడు. ఎవరికి ఆర్థిక క్రమశిక్షణ వర్తిస్తుంది? వీళ్ళకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు వీళ్ళకు వర్తిస్తుంది. కానీ ఇవాళ బడా కాంట్రాక్టర్లకు దోచిపెట్టడానికి నీకు ఆర్థిక క్రమశిక్షణ అడ్డు వస్తలేదు. కాబట్టి తప్పకుండా ఇవాళ ఉద్యోగస్తుల సమస్యలు కానివ్వండి, నిరుద్యోగుల సమస్యలు లేవనెత్తడానికి ఒక అవకాశం కావాలంటే ఇవాళ మీరు ప్రభుత్వానికి మళ్ళా అనుకూలంగా ఉన్న వాళ్ళకు ఓటేస్తే వాళ్ళు ఏమనుకుంటారు? వాళ్ళు ఇదివరకే గాడి తప్పారు, దారి తప్పారు, రాంగ్ డైరెక్షన్ లో పోతారు.
కాబట్టి వాళ్ళకు ఓటేస్తే ఇంకా గాడి తప్పే అవకాశం ఉంటుంది. వాళ్ళ సరైన దారిలో పెట్టాలంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఓటేయండి. తప్పకుండా నాకు విశ్వాసం ఉన్నది. ఈ Karimnagar గడ్డ నుంచి మొదలయ్యే ఈ జైత్ర యాత్ర ఇవాళ అన్ని ప్రాంతాలకు విస్తరించాలి. ఉమ్మడి ఆదిలాబాదు, ఉమ్మడి నిజామాబాద్ 4 జిల్లాల పట్టభద్రులు మరియు టీచర్లు అందరూ ఆలోచన చేయాలి. ఒకసారి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలంటే ప్రశ్నించే గొంతుకులకు మీరు అవకాశం ఇవ్వాలి. శాసన మండలిలో ఇదివరకే మనకు ఒక ఏవిఎన్ రెడ్డి గారు ఒక సభ్యులు ఉన్నారు. ఈ ముగ్గురు కూడా తోడైతే తప్పకుండా ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి, వారిని దారిలో పెట్టడానికి అవకాశం ఉంటది. కాబట్టి ఈ విషయంలో మీరు ఆలోచన చేయాలి. అందరినీ తట్టి లేపాలి. అందరినీ 27వ తారీఖు పోలింగ్ బూత్ల దగ్గర తీసుకొచ్చి అందరి మొదటి ప్రాధాన్యం ఓటు ప్రాధాన్యం ఉంటది. ఇలా 1 2 3 అని మన అభ్యర్థులకు 1 అనే గడిలో 1 అనే నెంబర్ వేయించే ప్రయత్నం మనం చేయాలి. తప్పకుండా ఆ విషయంలో మీరందరూ చొరవ తీసుకుంటున్నారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా.